నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. రైట్, రాబోయే ఇంటర్మీడియట్ పరీక్షలల్లా చాలా మార్పులు చేస్తున్నారట తెలంగాణ ఇంటర్ బోర్డోళ్ళు. ప్రాక్టికల్ పరీక్షలు కరెక్ట్గా నడుస్తున్నాయా లేదా అనేది సీసీ కెమెరాలతోటి పరీక్ష పట్టి చూస్తారట. మరి ప్రాక్టికల్ పరీక్ష రాసేటోళ్ళు ఇన్నరు కదా ఈ ముచ్చట, మంచిగా ప్రిపేర్ అయిపోర్రి. మున్పట్లెక్క ఉంటాయి అనుకుంటే పొరపాటే. అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు, గుంతలేసి తొక్కుతా అన్నాడే గంగరాజు, అస్కన్నాడు బుస్కన్నాడే గంగరాజు, ఆఖరికి తుస్సన్నాడే గంగరాజు అనే పాటే యాదికొస్తుందట చాలా మందికి. సమరానికి నేడే ప్రారంభం, మంత్రి గారికి మూడెను ప్రారబ్ధం అని పటపట పండ్లు కొరుక్కుంటా ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టిర్రు ఎమ్మెల్యేలని ఎంత గాయగత్ర లేచింది ఏం కథ. ఎమ్మెల్యేలు అట్లా ఎందుకు చేస్తారని ఎమర్జెన్సీ మీద దీపాదాస్ మున్షి మేడం హైదరాబాద్కి వచ్చే, మీకు బాధ ఉంటే మాకు చెప్పాలి కానీ మందిలో చెప్తే ఎట్లా అని సీఎల్పీ మీటింగ్ పెడితే అప్పుడేమో నిప్పు రవ్వ లెక్క ఎగిరిపడ్డోళ్ళు ఆఫ్టర్ మీటింగ్ ఏమో రవ్వ లడ్డు లెక్క చాలా స్వీట్ స్వీట్ మాటలు మాట్లాడుతుర్రు. చూడబోతే సిఎల్పీల పార్దాయ ప్రతిబోధితాం అని గీతా సందేశం గట్టిగానే బోధించినట్టున్నారు.
దీపావళి కంటే ముందే బాంబులు పేలపోతాయని చెప్పాను. దీపావళి కంటే ముందే బాంబులు పేలపోతాయని చెప్పాను.
మంత్రి పొంగులేటి సీన్ సార్ దీపావళికి బాంబులు వేలుతున్నాయని అప్పట్లో చెప్పే, దీపావళి వాయే, క్రిస్మస్ వాయే, సంక్రాంతి కూడా అయిపోయాయి, మళ్ళా దగ్గర శివరాత్రి కూడా వచ్చింది. కానీ అధికార పార్టీలనే ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ల మీటింగులు పెట్టి బాంబులు వేల్సిర్రు. ప్రతిపక్షానికి బాంబులు అగాదేయింగే అని చెప్పిన పొంగులేటి సార్కే ఎమ్మెల్యేలు బాంబులు అగాదేయింగే అని తెలిసే వరకు ఢిల్లీ నుంచి హైదరాబాద్ దాకా గత్తర లేచింది. చోలు నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు ఏందివే ఇదని సీఎం సార్ కూడా మస్తు గరమైండు ఎమ్మెల్యేల మీద. ఇంటోళ్ళు ఏలు పెడితే బయటోళ్ళు కాళ్ళు పెడతారని తెలిసి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మేడం పంచాయతీ ఒక్క రోజులో తేలదని బట్టల బ్యాగు చదువుకొని హైదరాబాద్లో వాలిపోయింది. ఎంబడే ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టింది. మరి ఇక మీటింగు లోపల గీతా ప్రవచనాలు చెప్పి బాగానే హితబోధ చేసినట్టున్నారు పెద్దలంతా కలిసి. ఇక దెబ్బకే చూడురి డిన్నర్ మీటింగ్కు వాట్సాప్ గ్రూప్ పెట్టి అందరిని దోలకపోయినా అనిరుద్ అన్న అప్పుడేమన్నాడు ఇప్పుడేమంటున్నాడో.
నాకు ఒక క్యారెక్టర్ ఉన్న ఎమ్మెల్యే నేను. మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. మేము ఇట్లాంటి బ్రోకర్ దందాలు ఇట్లాంటి చేసేటోళ్ళం కాదు. ఒకవేళ నిజంగానే ఏదో ఫైల్ నేను ఆ మంత్రిని రెవెన్యూ మినిస్టర్ గాని నేను అడిగి ఉంటే రెవెన్యూ మినిస్టర్ గారిని రమ్మని చెప్పండి.
ఫైల్ ఏం లేదని అన్నాడు అప్పుడు, ఇవాళ మళ్ళా ఫైల్ పట్టుకునే వచ్చినవేందన్నా అంటే,
నేను ఎప్పుడు కానీ గవర్నమెంట్ ఫైల్ కానీ ఎప్పుడు నేను బ్రోకరేజ్ చేయలేదు. ఎక్కడికి ఫైల్ గురించి నేను పోలేదు. అది తప్పు వాస్తవాలు.
ఇక అనిరుద్ అన్నతోటి డిన్నర్ మీటింగ్కు పోయి మటను బోటి కూర తినొచ్చిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నని అడుగుదాం. ఏం కథనే శ్రీనివాసరెడ్డి అన్న?
ఇప్పుడు మాకు గాంధీ భవన్లోనే పెట్టుకుంటాం అందరం ఎమ్మెల్యేలం, పిసిసి అధ్యక్షునితో సహా.
ఆహా, బయట కలిస్తే బదనాములు ఎక్కువ వస్తున్నాయని ఇట్లా జ్ఞానబోధ చేసిరా.
అన్నట్టు గాంధీ భవన్ కూడా 2-3 సార్లు తలగబెట్టిర్రే అన్నా, చూసుకో మరిగా. పెండ్లి కాకుండా భయం భయంగా బయట తిరిగే లవర్స్ కంటే దారుణంగా అయిపోయింది కదన్నా మీ పరిస్థితి.
సమస్యలకు ఎవరితో చెప్పుకోవచ్చు అని ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరు అవసరం లేదు మాకు. చక్కగా పోతాం గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షులతో మాకు ఈ సమస్య ఉందని మాట్లాడుకుంటాం.
అంతే అంతే, ఏదైనా దరఖాస్తు చేసుకున్నప్పుడు కింద అధికారి కాకుంటే పై అధికారి, ఆయన కాకుంటే ఆ పై అధికారికి దరఖాస్తు చేసుకున్నట్టు మీ పార్టీలో కూడా అంచెల వారీగా ఐక్యాడ రోళ్ళు అందుబాటులో ఉంటారు అన్నట్టు. ఏంది కోమటిరెడ్డి సారు, ముందే మీ పార్టీల అంతర్గత ప్రజాస్వామ్యానికి అన్లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది అంటారు కదా, మరి ఆఫర్ని ఏమైనా మిస్యూజ్ చేస్తురంటారా మీ వాళ్ళు?
నలుగురు ఉంటేనే అప్పుడప్పుడు చిన్న చిన్న డిస్ప్యూట్లు వస్తాయి. దాన్ని మేము ఇంటర్నల్గా పరిష్కరించుకుంటాం తప్ప.
పరిష్కరించుకోకుంటే ప్రభుత్వానికే విషమ పరీక్ష లెక్క మారిపోతాయి కదా సార్ పరిస్థితులు. మొత్తానికైతే సీఎల్పీ మీటింగుల పొద్దుందాకా ఎమ్మెల్యేలను కూసోబెట్టి చెడు చెవిలే చెప్పాలి, మంచి మందిలే చెప్పాలని సుభాషితాలు సూక్తులు చెప్పి సాగదోలిరు అన్నట్టు.
అప్పుడే కోళ్ళు కూస్తున్నాయి, తెల్లారుతాందిగా, చీకటి చీకటే ఉన్నదంతా. ఆడోళ్ళు పొద్దుగాల లేచి ఇల్లు ఆకిలు కూడా ఊడుస్తుర్రు, అలుకు చల్లుతుర్రు, పొలానికి నీళ్లు పెట్టేటోళ్ళు లేచి పోతూనే ఉన్నారు. ఇక ఇంతల్నే ఆ ఊరికి పెద్ద కారు వచ్చింది. గింత పొద్దుగాల బుగ్గ కార్ల ఎవరో వచ్చిర్రు మన ఊరికి అని ఊరోళ్ళైతే బీరిపోయి చూడబట్టిర్రు. కార్లకెళ్ళి టక్కేసుకొని టీప్ టాప్గా ఆఫీసర్ దిగిండు. చక్కగా 10వ తరగతి చదువుతున్న పిల్లగాని ఇంట్లోకి పోయిండు. టక్ టక్ అని డోర్ కూడా కొట్టిండు. ఎవలబ్బా తెల్లారి తలిగానే తలుపు కొడుతుర్రు అని నిద్ర మబ్బుల్నే డోర్ తీసి చూసింది పిల్లగాని తల్లి. ఎదురుగా ఆఫీసర్ ఉన్నాడు. ఇక ఆయన ఎంబడి హెడ్ మాస్టర్ మేడం కూడా ఉన్నది. అమ్మో ఎవరి ఇల్లు మా ఇంటికి వచ్చిర్రని బుగులు పడ్డది పిల్లగాని తల్లి. అయితే ఇంకా ఏమైందో మరి?
అమ్మో, యాదాద్రి జిల్లా కలెక్టర్ వి హనుమంతరావు సార్ ముచ్చటే అలాగున్నది కదా. ఎవలేడబోతే నాకేంది అనుకునే ఆఫీసర్లు ఉన్నారు. ఏదో నామకే వాస్తే 10వ తరగతిలా మన జిల్లాకు 100కు 100% రిజల్ట్ రావాలి అని డిఈఓలకు ఎంఈఓలకు ఆర్డర్ వేసి చేతులు దులుపుకునే కలెక్టర్లు ఉన్నారు. కానీ హనుమంతరావు సార్ అట్లా లేడు. ఇక చూడురి, తెల్లారి 4-5 కొట్టంగానే 10వ తరగతి చదువుతున్న బడి పిల్లల ఇండ్ల ముంగట వాలిపోతున్నాడు. తలుపు కొట్టి మరీ వాళ్ళని నిద్రలేపుతున్నాడు. పొద్దుగాల లేచి చదివితే మంచిగా యాదుకుంటాయి, ఈ టైంలోనే పిల్లలను చదివియాలని పెద్దోళ్ళకు చెప్తున్నాడు.
ఆటోకి మీరు ఇస్తారు. ఫిబ్రవరి, మార్చ్ ఎప్పటి వరకు ఉంటాయి ఎగ్జామ్స్?
మార్చి 22 నుంచి ఎగ్జామ్స్ సార్.
మార్చ్.
ఆ ఎగ్జామ్స్ అప్పుడు వరకు వస్తుంది ఆటో.
నిన్న సంస్థాన్ నారాయణపురం మండలం షేర్గూడెంకు వేయిండు సారు. ఆ ఊర్లో 10 చదువుతున్న భగత్ చంద్ర ఇంటికి పోయిండు. సారెంట బడి హెడ్ మాస్టర్ మేడం, మండల పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు.
బాగా చదువు, మేము ఉన్నాం, ధైర్యంగా ఉండు, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ.
ఎక్కడ ఇబ్బంది పడకుండా చదువు, ఏమి ఇబ్బంది కాదు. మీ మంచి హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, మీ లక్కీ ఏంటంటే.
ఇక పాపం ఆ పిల్లగాడు భగత్ చంద్ర ఇంటి పరిస్థితి తెలుసుకొని సార్కు కలుక్కు అన్నట్టు అయిపోయింది. హెడ్ మాస్టర్ మేడం కూడా పిల్లగాడు మంచిగా చదువుతాడు, ఇంట్లో ఆలతేం మంచిగా లేదని చెప్పింది. కలెక్టర్ సార్ ఉండి ఏం బాధపడకమ్మా, నీ పిల్లలను మంచిగా చదివి ఇప్పటి సంది పిల్లగాని చదువులకు ప్రతి నెల 5,000 నేను పంపిస్తా, పండ్లు గుడ్లు అసొంటి మంచి తిండి పెట్టు సరేనా అని అప్పటికప్పుడు 5,000 తీసిచ్చిండు. ఇక అట్లనే కొన్ని కాపీలు పెన్నులు కూడా గిఫ్ట్ ఇచ్చిండు.
ఈ నెల 5,000 నువ్వు ఇచ్చి మీ టీచర్కి జాగ్రత్తగా వాడుతావు. ఇవి పట్టుకో, నోట్స్ పెట్టుకున్నాను.
ఇప్పుడైతే తీసుకోండి, మనం అందరినీ చేయలేము.
ఇంకా కావాలంటే ఇస్తాం, ఏది కొనద్దు, నోట్స్లు కానీ ఏవి కొనద్దు, అన్ని ఇప్పిస్తా.
10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకోవాలి, కష్టపడి చదవాలి సరేనా అని ఆల్ the best చెప్పిండు. ఇక ఎంటొచ్చిన పోలీస్ సార్ కూడా పిల్లగానికి ధైర్యం చెప్పి మంచిగా చదవాలనుకొచ్చిండు.
నువ్వు అట్లా కావాలి.
ఇట్లా ఫిట్నెస్ బాగుండాలి. మార్నింగ్ ఎక్సర్సైజ్తో పాటు మంచిగా ఖచ్చితంగా అయితే స్కిల్ అనేది ఉండాలి. మనకు మన.
ఇట్లా ఇప్పటి వరకు జిల్లాలో 10వ తరగతిలో జర వెనకబడి ఉన్న పిల్లగాళ్ళ లిస్టు తీస్తే 1200 మంది వెళ్ళిర్రంట. ఇక అందులో 800 మంది పిల్లగాళ్లను ఇప్పటికే కలిసిండట కలెక్టర్ సారు. వాళ్ళందరి ఇండ్లలో పోయి మంచిగా చదివిపియాలని హెడ్ మాస్టర్లను తోలి చెప్పిస్తున్నాడట. ఈ తాప 10వ తరగతిలో యాదాద్రి జిల్లాకు 100కు 100% రిజల్ట్ తెప్పిస్తందుకు ప్రయత్నం చేస్తున్నాం అనుకొస్తున్నాడు. ఇక అట్లనే పిల్లగాళ్లకు వాళ్ళ తల్లిదండ్రులకు చదువు గొప్పతనం చెప్పి అవగాహన పెంచుతున్నామని అంటున్నాడు కలెక్టర్ సారు.
ధైర్యం వచ్చిందా?
చెప్పు, ఒక మాట చెప్పు, మాట్లాడు.
ధైర్యం వచ్చింది కదా, చదువుతా. All the best.
నిజంగా ఇట్లా అంకిత భావంతో పనిచేసే ఆఫీసర్లు చాలా తక్కువ మంది ఉంటారు. ఇసొంటి ఆఫీసర్లందరికీ ismart news తరపున సెల్యూట్ కొడుతున్నాం సార్.
ఈ నడుమ సెల్ ఫోన్ టవర్లు ఫోన్లకు సిగ్నల్స్ పంపేదందుకు తక్కువ, బాధితుల డిమాండ్లు తీర్చేటందుకు ఎక్కువ అన్నట్టు పనికొస్తున్నాయి కదా వల్ల. సెల్ టవర్లు అంటే సమస్యల సత్వర పరిష్కార కేంద్రాలు లెక్క మారిపోతున్నాయి. అయితే ఇప్పటిదాకా సెల్ టవర్లను ఎవరో ఒక్కలే ఎక్కిన ముచ్చట్ను మస్తుగా చూసినాం కదా, కానీ గా సంగారెడ్డి జిల్లాలో ఒక్కపారే ముగ్గురు సెల్ టవర్ ఎక్కి మళ్ళొక కొత్త ట్రెండును సురువు చేసిండ్రు. చూడుర్రి వీళ్ళ డిమాండ్లు ఎట్లాంటియో.
చూసిర్రా టవర్ మీదకి ఎట్లెక్కుతున్నారో? ఆర్మీ జవాన్లకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు క్యాంపుల గుట్టలెక్కినట్టు ఒకలెనక ఇంకోలు ఎట్లా ఎక్కుతున్నారు చూడు. ఆ మీదికెక్కి కూర్చున్నారు. ఇక ఇంకేందిగా, ముగ్గురు టవర్ ఎక్కిన ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరికైంది. కారేసుకొని ఉరికొచ్చేటాళ్లకు కింద జనాలు, మీద ఈ ముగ్గురు. వద్దురో ఆడికెళ్ళి దిగుర్రో మీకు పుణ్యం ఉంటది అని ఊరోళ్ళు, కిందికి దిగితే మాట్లాడుకుందామని పోలీసోళ్ళు. నేను మాటిస్తున్నా అని ఎస్ఐ సారు, లేదు లేదు డిమాండ్ తీర్చేదాకా దిగరు మావోళ్ళు అని జనాలు. ఇంతకు మీదికెక్కిన వాళ్ళ డిమాండ్ ఏందయ్యా అంటే,
డంపింగ్ యార్డ్ వెంటనే.
డంపింగ్ యార్డు వెంటనే, డంపింగ్ యార్డు వెంటనే.
అది మ్యాటర్. మొదలాడికెళ్ళి దిగుర్రే అన్నలు, పుసుక్కున ఆడికెళ్ళి కాలు జారి పడితే ఇంకేమైనా ఉంటుందా? అయితే సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో ఉన్న గీ ప్యారానగర్లో జిహెచ్ఎంసీలు చెత్త డంపింగ్ యార్డు పెట్ట చూస్తున్నారట. ఊరి పక్కకే 150 ఎకరాలలో డంపింగ్ యార్డు పెడతామని వద్దని మొత్తుకుంటున్నా ఆగకుండా పోలీసు వాళ్ళ కావలి పెట్టి పనులు షురు చేసిరట. అయితే పచ్చని పంట పొలాలు పాడైతే మాయి, మా బతుకులు ఆగమైతే వద్దంటే వద్దని ఊరోళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఇట్లా.
ఈరోజు మరి ఈ పచ్చని అడవి తల్లిలో అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ అనేది శని దాపరమైంది. మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్ తరాన్ని కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు. మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డు, ఏం కాదంటారు కదా.
అందుకే ఎక్కిరన్నట్టు టవర్లు. ఆడికి రోడ్డు మీద నిరసనలు ధర్నాలు బాగానే చేసిరు కానీ అవి సరిపోవని సెల్ ఫోన్ టవర్లు ఎక్కిరు ముగ్గురు. చెత్త పోసినా వాసన ఏం రాదు, పర్యావరణానికి హాని కాదు, పంటలు పాడే కావు అని చెప్తున్నారట అధికారులు. మరి ఆ పెట్టే డంపింగ్ యార్డు అంత కమ్మడిదైతే అక్కడనే పెట్టుకోవచ్చు కదా, ఆడికెళ్ళి చెత్త అంతా పట్టుకొచ్చి ఈడబెట్టుడేంది, పట్నం పోలు మంచిగుండాలి మేము జడిపోవాలన్నా అనేది ఊరోళ్ళ మాట. మరి ఏం డిసైడ్ చేస్తారో కానీ అక్కడి లోకల్ ఎమ్మెల్యేలు కూడా మద్దతు పలికిర్రి ఊరోళ్ళ డిమాండ్లకు. చూడాలి టవర్ను నమ్ముకున్న వీళ్ళకు న్యాయం జరుగుతుందా లేదా అనేది.
కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డు పెడతారా? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దానిలో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం.
ఎవరికన్నా దెబ్బలు దాకి దవాఖానకు పోతే చిన్న చిన్న దెబ్బలైతే ఇంతంత అయోడిన్ పెట్టి దూది పెట్టి పంపిస్తారు. పెద్ద దెబ్బలు తగిలి తోలు దెగితే కుట్లేసి పంపిస్తారు డాక్టర్లు. అయితే గా కర్ణాటక రాష్ట్రంలో సర్కార్ చిన్న దవాఖానలో కొలువు చేసే నర్సు మేడమేమో కొత్త రకం ట్రీట్మెంట్ ఇస్తుందట. దెబ్బలు తగిలిన వాళ్లకు మన ఇండ్లల్లో ఏమైనా పలిగిపోయినా తెగిపోయినా ఇరిగిపోయిన వస్తువులను అతికించేటందుకు పనికొచ్చే ఫెవిక్విక్ను ఫెవికాలను రుద్ది తగిలిన దెబ్బలను అతకబెడుతుందట.
ఉండెక్కడో ఉంటే మందెక్కడో వేసే డాక్టర్లు నర్సుల ముచ్చట్లు మస్తుగా చూసినాం ఇదివరకు. కానీ హిస్టరీలో ఫస్ట్ టైం అనుకుంటా పలిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులను అతకబెట్టే ఫెవిక్విక్లతోటి దెబ్బలను అతకబెడుతున్నారన్న ముచ్చట చూసుడైతే. కర్ణాటక రాష్ట్రం హవేరి జిల్లా అడూర్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రంలో కొలువు చేసే ఈ నర్సు జ్యోతి మేడం ఘటనే ఎత్తుందట ట్రీట్మెంట్. తోటి పోరగాళ్ళతో ఆడుకుంటుంటే చెంపకు పెద్ద దెబ్బే తాకిందట 7 ఏళ్ళకి ఈ పిల్లగానికి. ఇక నెత్తురు గారిపోతుంటే దూది పెట్టి అనగబట్టి దబ్బున దవాఖానకి తీసుకొస్తే డ్యూటీలో ఉన్న ఈ నర్సు మేడం కుట్లేసి ట్రీట్మెంట్ చేసే బదులు 5 రూపాయల ఫెవిక్విక్ పట్టుకొచ్చి చెంప మీద పోసి ఇక ఓరా బిడ్డ అయిపోయింది తక్కువైపోతుంది అని చెప్పి ఇంటికి పంపిందట. అయ్యో అదేంది మేడం అని తల్లిదండ్రులు అడిగితే అది అంతేనయ్యా, డాక్టర్లు నర్సులు మీరా మేమా, అయితే రారి మీరే చేయరు ఎట్లా చేస్తారో, ఏంది నాకే చెప్తున్నారా, ఇంతకు ముందు ఎంతమందికి ఇట్లా చేయలేదు, ఎన్ని ఫెవిక్విక్కులు వాడలేదు అని దవాఖానలో బెదిరించుడే కాకుండా ఇదేంది అని ఇంటికి పోయి అడిగితే గదిరిస్తుంది ఇట్లా. ఇక మేడం మాట్లాడిన ఈ మాటలను వీడియో తీసి పై అధికారులకు ఫిర్యాదు అయ్యారట పిల్లగాని తల్లిదండ్రులు. మరి ఏ నర్సింగ్ కాలేజీలో ట్రైనింగ్ అయిందో మేడం గారు కానీ సబ్జెక్టుల లేని కొత్త ముచ్చటే కనిపెట్టింది. ఇక ఈ వీడియో చూసినాక ఇంత గొప్ప పనిచేసిన మీ సేవలను మా శాఖ గాని పేషెంట్లు గాని తట్టుకోలేరు కాబట్టి నిన్ను సస్పెండ్ చేస్తున్నామని చెప్పి పంపిరట అక్కడి పెద్ద ఆఫీసర్లు. పిల్లగానికి ఏమన్నా అయితే పూర్తి బాధ్యత నీదే అని కూడా నోటీసు పంపిరట. మరి ఈ ఒక్క ఆమెనే చేస్తుందో ఇంకెవరన్నా ఫాలో అవుతున్నారో ఇటువంటి ఫెవిక్విక్ ట్రీట్మెంట్లు కానీ ఇదివరకు సంది ఇటువంటి ఎవ్వరు వాడొద్దని వార్నింగ్ ఇచ్చిరట. కానీ తెగిపోయిన ఇరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులను అతకబెడుతందుకు తయారు చేసిన ఈ ఫెవిక్విక్ను గిట్ల కూడా వాడొచ్చన్న సంగతి దాన్ని కనిపెట్టిన వాళ్లకు తయారు చేసే కంపెనీ వాళ్ళకు కూడా తెలియకుండొచ్చు. తెలిస్తే ఎంత పరిశాన్ అవుతారో, మేడంను ఎంత మెచ్చుకుంటారో కదా.
దావఖాన్లల్లా సెల్ ఫోన్లను కానీ వస్తువులను కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. గీడెవలు ముట్టుకుంటారు తీ అని మూఢనమ్మకంతో ఉంటే తర్వాత మస్తు బాధపడాల్సి వస్తుంది. ఫోన్లు ఛార్జింగ్ పెట్టి చూడకుండా అట్నే మర్చిపోతే మంచి కథం వల్ల అట్నే బెడ్ పక్క పొంటి ఫోన్ పెట్టుకొని ఉన్నా కూడా దానికి కూడా గ్యారంటీ ఉండదు. గా తీర్ల దొంగలు మోపైతుర్రు దావఖాన్లల్లా. గీడ చూడుర్రి మంచిగా ఎంత మంచిగా అత్తగారింటికి పోయినట్టే దావఖానకు పోయి సెల్ ఫోన్లు ఎట్లా లేపేసిర్రో
వీడెవడో గాని అర్ధరాత్రి ఉదయించే సూర్యుని లెక్క ఎట్లా డ్యూటీకి ఎక్కిండో సుడూరి. మంచిగా జబ్బకు బ్యాగు తలిగేసుకుని భయం గియం ఏం లేకుండా అర్ధరాత్రి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లున్న ఒక ప్రైవేటు దవాఖానలకు వచ్చిండు. పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్న అటెండెంట్లు అందరూ జోరు నిద్రలా గుర్రు కొడుతున్నారు. ఇక వానికి కావాల్సింది కూడా అదే కదా. అప్పుడే వాని పని ఎసొంటి ఆటంకం లేకుండా అలకగా అయిపోతుందా. మా వాళ్ళు ఎవరో ఉన్నారన్నట్టే వార్డులకు పోయి కలె తిరిగిండు ఇట్లా. కథ మంచిగా సెల్ ఫోన్లు పక్కకు పెట్టి వండుకున్న వాళ్ళను నజరేసిండు. ముగ్గురి తాన మిలమిల మెరుసుకుంటా ఫోన్లు కనబడ్డాయి. ఇగేమున్నది, లడ్డూ కావాలా నాయన అన్నట్టు అయిపోయింది. ఆ మూడు ఫోన్లను మంచిగా పొతం పెట్టిండు. ఇక ఆడికెంచి అవతల పడ్డాడు. ఈడ పని అయిపోయినాక అదే గల్లీలున్న ఇంకో ప్రైవేట్ దవాఖానలకు పోయిండు. ఆడ ఒకటే ఫోన్ కనబడ్డదట. ఇక దాన్ని కూడా మాయం చేసిండు, ఆవల పడ్డాడు. ఈ నడమ వరుస పెట్టి దవాఖాన్లల్లో ఫోన్లు పోతున్నాయి. ఎవల్రా అని చూస్తే ఇగో వీడే అని తేలింది. చూస్తురు కదా, సుద్దపూసలే కోచుడు, ఫోన్లకు సూటి పెట్టుడు, చక్కగా ఆడికెంచి జారుకునుడు. దొంగలు ఎంత పర్ఫెక్ట్ టైమింగ్ ఫాలో అవుతురో కదా. ఇక దవాఖాన్లల్లో ఫోన్లు పక్కకు పెట్టుకొని వండుకునేటోళ్ళు జర పైలం.
అన్నట్టు. ఎవరన్నా దొంగలు, నేరగాళ్ళు, నిందితులు పట్టుబడితే వాళ్ళను స్టేషన్కు తీసుకుపోయి జైలు వేసేదాకా చేతులకేళ్ళు తప్పించుకొని వారిపోకుండా నడుం కాడ పాయింట్ బిగ్గేత పట్టుకుంటారు పోలీసోళ్ళు. అట్లా పట్టుకుంటేనే పారిపోకుండా ఆగుతారని ట్రైనింగ్లో నేర్పిస్తారు వాళ్ళకు. మరి ఈ ఎస్ఐ గారు ఆ రకమైన ట్రైనింగ్ తీసుకోలేదో లేకుంటే నా చేతికి ఎక్కిన దొంగోడు ఎట్లా తప్పించుకుంటాడు అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమో తెలియదు. కానీ ఇక చూడుర్రి, ఎస్ఐ గారి చేతులకెళ్ళి శాప జారిపోయినట్టే ఎట్లా జారి ఎట్లా తప్పించుకున్నాడో చూడుర్రి ఈ దొంగ మొక్కపోడు.
ఆగో బస్టాండ్ల దూరంకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్న ఈ ఇద్దరు అవపడుతున్నారు కదా, ఇందులో ఒక ఆయన ట్రాఫిక్ ఎస్ఐ అయితే ఇంకోడేమో సెల్ ఫోన్లో దొంగనట. ఇక అసలు ముచ్చట ఏందో చెప్పుకునే ముంగట ఇప్పుడు ఏమవుతుందో అట్టనే చూడాలి ఫస్ట్ అయితే.
అయిపాయ్ తప్పించకపోయారా తాంబేలు బుర్రా. వాడు భుజానికి వేసుకున్న బ్యాగును బిగ్గత పట్టుకుండు గాని బ్యాగును తీసేసి ఇడిపించుకొని పోవస్తుందన్న సంగతి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. పాపం సారుకు ఊహించని షాకిచ్చి తుర్రున జారుకుండు. నయం వెంటనే కీకలు పెడితే బస్టాండ్ బయటున్న పబ్లిక్ అంతా కూడి వానికి అడ్డం తిరిగి మళ్ళా దొరకబట్టిరిట్లా. ఈసారి తప్పించుకోకుండా నడుముకాడ పాయింట్ను బిగ్గతనే పట్టుకున్నారు ఇట్లా. కాకినాడ జిల్లా సామర్లకోట ఆర్టీసీ బస్టాండ్ల బస్ ఎక్కుతున్న ఆడోళ్ల దగ్గర సెల్ ఫోన్లు కొట్టేసిండట. అక్కడ పక్కపంటే ఉన్న పోలీస్ హౌస్ పోస్ట్ కాడ ట్రాఫిక్ డ్యూటీ ఎత్తునకి ఎస్ఐ గంగారావు సార్ కాడికి పోయి, సార్ సార్ ఒక దొంగోడు మా సెల్ ఫోన్ కొట్టేసిండు సార్, వాడు ఎంట పడ్డం కానీ దొరకకుండా తప్పించుకుండు, వాడు ఎంతో దూరం పోయి ఉండడు, మందులో కలిసి ఇటిటే తిరుగుతున్నట్టుండు సార్ అని చెప్పంగానే సీసీ కెమెరాలలో చూసి అనుమానాస్పదంగా అటేటే తిరుగుతున్న వీడిని దొరకబట్టి పట్టుకొస్తుంటే గిట్ల వారిపోదామని చూసిండు. కానీ ఎస్ఐ గారు అదృష్టం బాగుండి చేతికి చిక్కిన దొంగోడు తప్పించుకున్నట్టు తప్పించుకొని పబ్లిక్ చేయబట్టి మళ్ళా పట్టుబడ్డాడు. పుసుక్కున్నవాడు పారిపోతే సారు కెరియర్లోనే పెద్ద రిమార్క్ అవుతుండే కావచ్చు, కానీ అట్లా కాలే.
పుష్ప 2 సినిమా రిలీజ్ నాడు అచ్చం సినిమాల హీరో లెక్కనే చీరలు ఏషాలు కట్టుకొని టాకీస్లకు వచ్చి అభిమానం చూపెట్టుకున్నారు చాలా మంది ఫ్యాన్స్. అయితే సినిమా వచ్చి 2 నెలలు దాటింది కానీ పుష్ప ఎఫెక్ట్ ఇంకా పోతలేనట్టున్నది కొందరి మీద. ఉత్తరప్రదేశ్లో కుంభమేళ నడుస్తుంది కదా, అగో అక్కడ అవుపడ్డాడు ఒక అభిమాని గిట్లా.
టక్కున చూడంగానే అచ్చం ఒరిజినల్ పుష్పరాజును చూసినట్టే అనిపించిందిలే, కానీ దగ్గరికి వెళ్ళి చూడు రూపారి మంచిగా సేమ్ టు సేమ్ పుష్ప లెక్కనే డైలాగులు దంచుతుండు తమ్ముడెవలో. గాని ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో నడుతున్న కుంభమేళ కాడ ఈ గెటప్ వేసుకొని తిరుగుతుండట మనోడు. పుష్పరాజ్కు పెద్ద ఫ్యానే ఉన్నట్టుండు. పోత పోత చూసి తొవ్వంట పోలీసు ఆపిర్రో మనోడో దిగిండో గాని వాళ్ళ ముంగట గిట్లా ఓ డైలాగ్ వేసి అందరినీ సమురపెట్టి పోయిండు ఆడికెళ్ళి. సినిమాల హీరో యాక్టరే, అలా పోలీసోళ్ళు కూడా ఉత్తుత్త పోలీసోళ్ళే. కానీ ఈ ఉత్తుత్త పుష్పరాజు మాత్రం ఒరిజినల్ యూపీ పోలీసోళ్ళ ముంగట డైలాగులు కొట్టి పుష్ప బ్రాండ్ చూపెట్టుడే గ్రేట్ అని కామెంట్ పెడుతున్నారు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూసిన వాళ్ళంతా. అదట్ల పెట్టు ఇక ఇజ్జుడు రూపారి. ఇంతకు ముందాయన పుష్పకు డూప్ అయితే ఈయననేమో సినిమాల షెకావత్కు డూప్ అన్నట్టు. మరి ఈయన ఒరిజినల్ పోలీసా ఉత్తుత్తుగా పోలీస్ బట్టలు తొడుక్కున్న డమ్మీ పోలీసా అన్న సంగతి తెలియదు. కానీ అగో ముంగట బండి నడిపేట ఆయన కూడా పుష్ప లెక్కనే జుకేగానాయి అని డైలాగ్ కొడుతుండు. మొత్తానికి పుష్పమానియా ఇప్పట్లో తగ్గేదేలే అన్నట్టుంది కదా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.